అందరికీ హాయ్ అండి. ఈరోజు శనివారం కదా! శనివారం అయితే నేను చలివిడి దీపం పెట్టుకున్నానండి. చలివిడి దీపం పెట్టి నువ్వుల నూనె అయితే వేసుకున్నాను. మనకి ఆర్థిక ఇబ్బందులు ఉన్నాయి, ఏమున్నాయి తొలగిపోతాయి అనేసి ఏడు శనివారాలు చేసుకుంటే చాలా మంచిది. ఎనిమిదో శనివారం కూడా చేసుకుంటే మంచిదండి. ఎందుకంటే వడ్డీ కాసులు వాడు కదా, ఒక వడ్డీ అన్నట్టుగా ఎనిమిదో శనివారం కూడా చేసుకుంటే మంచిది. ఇలాగ పిండి దీపం వెలిగించుకుంటే చాలా మంచిదండి మన ఇంట్లోన శనివారం శనివారం వాడు. నేనైతే వెంకటేశ్వర swamiకి ఒక పూలమాల అయితే చిత్రపటానికి వేశాను. ఆ ఎదురంగా ఇలా ప్లేట్లో ఏ ప్లేట్ అయినా పర్లేదండి, ఎండిదైనా రాగిదైనా లేకపోతే తమలపాకు మీదైనా దీపం ఇలా వెలిగించుకోవచ్చు. చాలా మంచిదండి. చలివిడి దీపం అనేది చాలా మంచిది. ఇంకా వడపప్పు ఉండాలండి. వెంకటరమణ swamiకి వడపప్పు అంటే ఇష్టం కదా, వడపప్పు ఉండాలి. ఇంకా పానకం ఉన్నా చాలా మంచిది, పానకం కూడా చేసుకోవచ్చు. అలాగే తులసిమాల ఉన్నా పర్లేదండి. తులసిమాల అంటే చాలా ఇష్టము స్వామివారికి, తులసిమాల కూడా సమర్పించుకోవచ్చు. అలాగే తులసి ఉన్నాయి అష్టోత్తరాలైనా గోవిందనామాలైనా చదువుతాం కదా, తులసితోటి కూడా పూజ చేసుకోవచ్చండి. నేనైతే గోవిందనామాలను అష్టోత్తరాలు చదువుకున్నాను. చదువుకొని ఇలా పువ్వులతోనే పూజ చేసుకున్నానండి. తులసి అయితే ఈరోజు నేను తేలేదు, ఇంకా అంటే పూజకి లేట్ అయిపోతుందనేసి ఇంకా నేనైతే ఇలా చేసుకున్నానండి. చలివిడి దీపం అయితే ఇలా వెలిగించుకున్నాను. పువ్వులు అయితే చుట్టూ వేసుకున్నానండి. దీపం చుట్టూ వేసుకొని ఇలా పెట్టాను. శనివారం కంపల్సరీ చేసి చూడండి, చాలా మంచిదండి వెంకటరమణ swamiకి. ఇంకా శనివారం పూజ అయితే నాది ఇదండి. ఇక్కడ అమ్మవారికి చూసారా పెద్ద మల్లెపువ్వు పెట్టాను, మా చెట్టులదే ఒక్కటే పూస్తుంది. పువ్వులు అయిపోయాయి నేను. ఇక్కడైతే మనం నిత్యదీపం అయితే వెలిగించుకోవాలండి. నిత్యదీపం వెలిగించుకొని సోమవారం ఎదురంగా చలివిడి దీపం అయితే నేను వెలిగించుకున్నాను. ఇక్కడ నిత్య దీపాలు అయితే రెండు ఉన్నాయి. సో వడపప్పు పానకం కంపల్సరీ పెడితే చాలా మంచిదండి. ఇంకా నేనైతే పచ్చకర్పూరం ఇస్తున్నానండి. సోమవారికి హారతి అనేది పచ్చకర్పూరం తెస్తే చాలా మంచిదండి. వెంకటేశ్వర swamiకి చాలా ఇష్టం కదా. మంగళం భగవాన్ విష్ణు మధుసూదన మంగళం పుండరీకాక్షాయ మంగళం నీలాయ మంగళం నిత్యాయ మంగళం గరుడజాయ మంగళం శ్రీనివాసాయ మంగళం. ఓం వెంకటరమణ స్వామి మంగళం నిత్య మంగళం నిత్య జయ మంగళం.
ఇలాగైతే హారతి కూడా ఇచ్చేసానండి. పచ్చ కొబ్బరి ఇస్తే చాలా మంచిది. నా శనివారం పూజ అయితే ఇలా చేసుకున్నానండి. కానీ ఈ చలివిడి దీపం కంపల్సరీ వెలిగించి చూస చూడండి. ఏ కోరికలున్నా కోరుకొని దీపం వెలిగించుకోండి, చాలా మంచిదండి. శనివారం శనివారం అయినా పర్వాలేదు, ఎప్పుడు ఏ శనివారం అయినా పర్లేదండి. ఎప్పుడు మనకి వీలైతే అప్పుడు ఇలా దీపం వెలిగించుకొని చూడండి, చాలా మంచిది. కలియుగ దైవం వెంకటేశ్వర్లు కదండి, కలియుగ దైవం కదా, అందుకనేసి ఎక్కువ ఆదుకుంటారనేసి కూడా చెప్తారు కదా. వెంకటేశ్వర స్వామి ముందు ఇలా దీపం వెలిగించుకొని మీకు ఏ ఆర్థిక ఇబ్బందులు ఉన్నాయి స్వామివారితో చెప్పుకొని ఇలా దీపం వెలిగించుకోండి, చాలా మంచిదండి. ఈ వీడియో కానీ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. బాయ్ ఫ్రెండ్స్, బాయ్. మళ్ళీ మరొక వీడియోతో కలుద్దాం.